రైతులకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఇప్పుడే అందిన వార్త. రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి వానాకాలం పంటలకు కనీస మద్దతు ధరలు ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడులో వ్యవసాయ పంటల ధరలు రైతులకు లాభం వచ్చే విధంగా అనుకూలంగా ఉండేవి. రెండు వేల ఇరవై నాలుగులో ధరలు కొద్ది వరకు తగ్గి రైతులకు లాభం లేకుండా పోయింది. మరి ఈ సంవత్సరం నాటుకున్న పంటలకు రెండు వేల ఇరవై ఐదులో ధరలు ఎలా ఉండబోతున్నాయో అన్న ఆసక్తి అందరికీ ఉంటుంది. ఆ ప్రశ్నకు సమాధానంగా కేంద్ర ప్రభుత్వం వారు వానాకాలం పంటలకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కనీస మద్దతు ధరను ప్రకటించారు. ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ కనీస మద్దతు ధరను ప్రకటించడానికి ముఖ్య ఉద్దేశం, డిమాండ్ ఉన్నప్పుడు పంట ధర పెరిగినప్పుడు రైతులకు మంచి లాభం ఉంటుంది. అది ఎప్పుడో ఒకసారి జరుగుతుంది. కానీ ఎక్కువగా లేదా సంవత్సరానికి ఒక పంటకు డిమాండ్ లేక పంట ధరలు పూర్తిగా తగ్గిపోయినప్పుడు రైతులు నష్టపోకుండా ఉండాలని ప్రభుత్వం ఈ కనీస మద్దతు ధరను ప్రతి సంవత్సరం ప్రకటిస్తారు. అంటే ధర ఎంతకైనా పెరగొచ్చు, అంతేకాని కనీస మద్దతు ధర కంటే తక్కువకి పంటను అమ్ముకోకూడదు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదు వానాకాలం పంటలకు సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రకటించిన కనీస మద్దతు ధరలు: వరి కామన్ రెండు వేల మూడు వందలు, గ్రేడ్ ఏ రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, జవార్ జొన్న హైబ్రిడ్ జొన్న మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటి, మల్దండి మూడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి, మేజ్ మొక్కజొన్న రెండు వేల రెండు వందల ఇరవై ఐదు, బాజ్రా సజ్జలు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు, రాగి నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలు. పల్సస్ రెడ్ గ్రామ్ అంటే కందులు లేదా తూర్ ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు, గ్రీన్ గ్రామ్ పెసళ్ళు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు, బ్లాక్ గ్రామ్ మినుములు ఏడు వేల నాలుగు వందలు, ఆయిల్ సీడ్స్ నూనె విత్తనాలు గ్రౌండ్ నట్ వేరుశనగ ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు, సన్ఫ్లవర్ ప్రొద్దుతిరుగుడు ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు, సోయాబీన్ నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు, సెసామం పంట నువ్వులు తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు, నైగర్ సీడ్ ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు రూపాయలు, పత్తి మీడియం స్టేపుల్ ఏడు వేల నూట ఇరవై ఒక రూపాయలు, లాంగ్ స్టేపుల్ ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ పద్నాలుగు పంటలలో ధర ఎక్కువగా పెరిగిన పంట నైగర్ సీడ్ తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు పెరిగింది. అలాగే సెసామం నువ్వులు పంట ఆరు వందల ముప్పై రెండు రూపాయలు పెరిగింది. కందుల పంట ఐదు వందల యాభై రూపాయలు పెరిగింది. పత్తి ధర కూడా ఐదు వందల దాకా పెరిగింది. మిరపకు కనీస మద్దతు ధర ప్రకటించరు, అందుకేనేమో మిరప ధరలు అన్నిటికంటే ఎక్కువగా ఉంటాయి.
మార్కెట్ ధరలు దీనికంటే ఎక్కువ పెరగవచ్చు, తగ్గవచ్చు. కానీ రైతులు తాము పండించిన పంటలను కనీస మద్దతు ధర కంటే తక్కువకు అమ్ముకోకూడదని సెంట్రల్ గవర్నమెంట్ వారే చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.